Hi friends, welcome to our channel. కేవలం 18 రూపాయలకే తులం బంగారం ఎక్కడ, ఏమిటి, ఏ విధంగా ఇస్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, భారతీయుల్లో బంగారానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆడ మగ ఇద్దరు పసిడి నగలు ధరిస్తారు. ప్రస్తుతం బంగారం ధర పైకి పైకి పోతుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకప్పుడు తులం బంగారం కేవలం 18 రూపాయలు మాత్రమే. స్వాతంత్రానికి పూర్వం చాలా తక్కువగా ఉండేది. అయితే ఏ ఏ సంవత్సరాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం కనుక చూసినట్లయితే, 1930లో కేవలం 18 రూపాయలే తులం బంగారం ఉండగా, 1940 వచ్చేసరికి 36 రూపాయలుగా ఉంది. ఇక 1950 వచ్చేసరికి 99 రూపాయలు ఉండగా, 1960 వచ్చేసరికి 110 రూపాయలు అయితే ఉందండి. ఇక 1970 వచ్చేసరికి 180 రూపాయలు ఉండగా, 1990 వచ్చేసరికి 3200కి వచ్చిందండి. ఇక అదేవిధంగా 2000 వచ్చేసరికి 4400 ఉండగా, 2010 వచ్చేసరికి 18,500 రూపాయల వద్ద అయితే బంగారం చేరింది. ఇక 2020కి 48,600 వద్ద ఉండగా, 2022కి 52,700 వద్ద అయితే సేల్ అయింది. ఇక 2023లో 61,600 వద్ద ఉండగా, ఇక ఫైనల్గా ఇప్పుడు 2024లో 66,000 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ముందు ముందు బంగారం ధరలు పెరిగే అవకాశమే కానీ తగ్గే అవకాశం లేదని బులియన్ మార్కెట్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.